Friends, welcome to Gana Maddilety channel. ఇక్కడ చూస్తున్న కోడలు రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒకటి న- నల్లది కోడ కనిపిస్తుంది, తర్వాత తెల్ల కోడ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్న నల్ల కోడ మాత్రం తొమ్మిది నెలల పాలపల్ల కోడేది. దీని వయసు తొమ్మిది నెలలంట, అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. అంటే వీడియో చివరికి చూడండి, చివరిలో ఇంకొక కోడే ఉంటుంది, అది కూడా అమ్ముతారు. ఈ కోడి లెక్క అడ్రస్ వచ్చేసి నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం పెద్ద వంగలి నుంచి పంపించారు అమ్మకానికి. సో ఒకటి తొమ్మిది నెలల పాలపల్ల కోడ, ఇంకొకటి ఒక సంవత్సరం వయసున్న పాలపల్ల కోడ ఫ్రెండ్స్. సో ఇక్కడ ఇక్కడ కనిపించే తెల్ల కోడ మాత్రం ఇది ఒక సంవత్సరం వయసు ఉందంట. సో రెండు కోడలు అమ్ముతారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా వీటి రేట్ వచ్చేసి లక్ష పదివేలు చెప్పారు రెండు కలిపి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. వీడియోస్ ఫొటోస్ పెట్టే ముందు ఫ్రెండ్స్ డీటెయిల్స్ మొత్తం పెట్టండి. ఇంకా వీడియోస్ కూడా ఏమైనా టైర్ వేట కానీ ఏమైనా వ్యవసాయం చేస్తూ కానీ అలా ఒక వీడియో తీసి పెట్టండి. సో కొనే వాళ్ళకు ఈజీగా ఉంటుంది, పై పనితనం బాగుందా లేదా అని తెలిసిపోతే వాళ్ళకు ఇప్పుడు ఈజీగా కాంటాక్ట్ అవుతారు, కొంటారు. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.